Good morning everybody. Welcome to my channel Vijaya Laxmi. Today's topic is థార్నడైక్ యత్నదోష సిద్ధాంతం. దీనిని ప్రతిపాదించినది అమెరికాకు చెందినటువంటి థార్నడైక్. దీనిని ఉద్దీపన ప్రతిస్పందనల సిద్ధాంతం అని కూడా అంటారు. ఉద్దీపన ప్రతిస్పందనల సిద్ధాంతం అని కూడా అంటారు. ఈ థార్నడైక్ ఉద్దీపనలు మరియు ప్రేరణలకు మధ్య బంధము అనేటువంటిది బలపడ్డప్పుడు వ్యక్తి మౌలిక ప్రవర్తనలో మార్పులు అనేటువంటివి కలుగుతాయని దీనినే అభ్యసనమని థార్నడైక్ తెలియజేయడం అనేటువంటిది జరిగింది. ఒక వ్యక్తి అనేటువంటిది ఒక విషయాన్ని కష్ట ఒకటే ప్రయత్నంలో నేర్చుకోవడం అనేటువంటిది కష్టమైనటువంటి పని పని నాలుగు ఐదు ప్రయత్నాలలో ఇట్లా ప్రయత్నాల యొక్క సంఖ్య అనేటువంటిది పెరుగుతున్న కొద్దీ దోషాల సంఖ్య అనేటువంటిది తగ్గి వ్యక్తి దానిని వేగంగా అభ్యసనం అనేటువంటిది చేయడానికి అవకాశం ఉంటుందని థార్నడైక్ సిద్ధాంతము వివరిస్తుంది. ఇతడు చేసినటువంటి ప్రయోగం, ఇతడు ఈ ప్రయోగాన్ని చేయడానికి ఒక పెట్టెను ఉపయోగించడం జరిగింది. దాన్ని ఫజిల్ బాక్స్ అని అన్నాడు. ఆ పెట్టెలో ఒక మీట ఉంటుంది, పెట్టెకు ఒక తలుపు అనేటువంటిది ఉంటుంది. తలుపు అవతలి వైపున దగ్గరగా ఆహార పదార్థాలు అనేటువంటివి ఉంటాయి. మీట నొక్కినప్పుడు తలుపు తెరుచుకుంటుంది. ఆహా తలుపు తెరుచుకుంటుంది. ఒక పిల్లిని ఆ పె పెట్టెలో ఉంచడం అనేటువంటిది జరిగింది. అది అనేకమైనటువంటి ప్రయత్నాలు చేసి అనేక దోషాల తర్వాత అనుకోకుండా యాదృచ్ఛికంగా మీటను తాకడం అనేటువంటిది జరుగుతుంది. అప్పుడు తలుపు తెరుచుకుంటుంది, ఆహారాన్ని తీసుకుంటుంది. అదేవిధంగా మరుసటి రోజు కూడా పిల్లిని అదే పెట్టెలో ఉంచినప్పుడు ఇక్కడ దోషాల సంఖ్య అనేటువంటిది ఫస్ట్ దానికన్నా కొంచెం తగ్గడం అని తగ్గడం జరుగుతుంది. అభ్యాసము అనేటువంటిది, అభ్యసన అనేటువంటిది వేగవంతం అనేటువంటిది అవుతుంది. ఇట్లా ప్రయత్నాలు అనేటువంటిది పెరుగు ఒకసారి చేయడం, రెండో రోజు చేయడం, మూడో రోజు చేయడం, నాలుగో రోజు చేయడం, ఇట్లా ప్రయత్నాలు అనేటువంటిది పెరుగుతున్న కొద్దీ దోషాలు అనేటువంటిది తగ్గి అభ్యసన వేగవంతం అవడం అనేటువంటిది జరుగుతుంది. అంటే పిల్లి తొందరగా ఆహారాన్ని తీసుకోవడం అనేటువంటిది జరుగుతుంది. దీన్నే ఈ విధంగా ప్రయత్నాలకు దోషాలకు మధ్య సంబంధం అనేటువంటిది ఉన్నది. కాబట్టి దీన్ని యత్న దోష సిద్ధాంతము అని థార్నడైక్ పేరు పెట్టడం జరిగింది. ఈయన యొక్క పరిశోధనలను ఆధారంగా చేసుకొని మూడు ప్రాథమిక నియమాలను, కొన్ని అను అనువర్తిత నియమ నియమాలను ఏర్పరచడం అనేటువంటిది జరిగింది. మూడు ప్రాథమిక నియమాలు. ఒకటి సంసిద్ధత నియమము, రెండు అభ్యాస నియమము, మూడు ఫలిత నియమం అనేటువంటి మూడు ప్రాథమిక నియమాలను ఇంకా కొన్ని అనుబంధ నియమాలను కూడా ప్రతిపాదించడం అనేటువంటిది జరిగింది. ఇప్పుడు సంసిద్ధత నియమాన్ని గురించి తెలుసుకుందాం. దీన్నే ప్రేరణా నియమము అని కూడా అంటారు. ప్రేరణా నియమము అని అంటారు. దీనికే వుడ్వర్త్ వుడ్వర్త్ మానసిక విన్యాసాల సూత్రము సూత్రము అని పేరు పెట్టడం అనేటువంటిది జరిగింది. సూత్రం అని వుడ్వర్త్ అనేటువంటి మనోవిజ్ఞాన శాస్త్రవేత్త ఈ సంసిద్ధత నియమానికి మానసిక విన్యాసాల సూత్రము అని పేరు పెట్టడం అనేటువంటిది జరిగింది. అయితే దీని ప్రకారం అభ్యాసకుడు సంసిద్ధంగా ఉన్నప్పుడు మాత్రమే అభ్యసనకు అనుమతించాలి, సంసిద్ధంగా లేనప్పుడు అభ్యాసనకు అనుమతించరాదు అని ఈ సిద్ధాంతం తెలియజేసింది. గుర్రాన్ని నీటి వరకు తీసుకొని వెళ్ళగలం కానీ నీటిని త్రాగించలేము కదా అనేటువంటి నానుడి ఈ నియమానికి వర్తిస్తుంది. ఇక్కడ బిట్ట వచ్చేటటువంటి అవకాశం అనేటువంటిది ఉన్నది. నెక్స్ట్ అయితే ఇవి విద్యకు ఏ విధంగా అనుప్రయుక్తం చేసిండు ఈ నియమాన్ని అంటే, ఒక విద్యార్థి అనేటువంటిది భౌతిక మరియు మానసిక చర్యలను జరిపేటప్పుడు ఆ స్థాయికి తగ్గట్టుగా వ్యక్తిలో మానసిక శరీ శారీరక పెరుగుదల మరియు మానసికంగా శక్తి అనేటువంటిది ఉండాలి. శక్తి సామర్థ్యాలు అనేది ఉన్నప్పుడే అభ్యసన అనేటువంటిది వేగవంతంగా ఉంటుందని ఈ సంసిద్ధత నియమం ద్వారా తెలియజేయడం అనేటువంటిది జరిగింది. అంటే విద్యార్థి నేర్చుకోవడానికి తగిన స్థాయిని, పరిపక్వతను కలిగి ఉన్నప్పుడే ఆ అతని యొక్క స్థాయికి తగ్గట్టుగానే అభ్యసన అనేటువంటిది జరగాలి అని తెలియజేయడం జరిగింది. వాళ్ళలో ఉన్నటువంటి వైయక్తిక భేదాలను గుర్తించి వాళ్ళలో ఉన్నటువంటి సహజ సామర్థ్యాలను గుర్తించి దానికి అనుగుణంగా బోధన అనేటువంటిది ఉపాధ్యాయుడు చేయాలి అని తెలియజేయడం జరిగింది. నెక్స్ట్ ఇంకొకటి ఏమిటిదంటే సంసిద్ధతకు తగినటువంటి ప్రేరణను ఉపాధ్యాయుడు అందించాలి అని తెలియజేయడం జరిగింది. హెర్బార్ట్ తన బోధనా క్రమంలో హెర్బార్ట్ తన బోధనా క్రమంలో సంసిద్ధతకు మొదటి స్థానాన్ని కల్పించడం అనేటువంటిది జరిగింది. నెక్స్ట్ నియమం, నెక్స్ట్ అభ్యాస నియమం. ఒక విషయాన్ని మళ్ళీ మళ్ళీ నేర్చుకోవడం, చదివినటువంటి విషయాన్ని మళ్ళీ మళ్ళీ చదవడం వల్ల అభ్యా చదవడాన్ని అభ్యాసము అని అంటారు. ఇట్లా చేయడం వల్ల అభ్యసన పైన అనేటువంటిది పట్టు అనేటువంటిది సాధించడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. బోధ ఉద్దీపన ప్రతిస్పందనల మధ్య అనుసంధానం అనేటువంటిది జరిగి ఆ బంధం అనేటువంటిది బలపడుతుంది. ఎప్పుడు దానికి పునశ్చరణ అనేటువంటిది తోడైనప్పుడు మాత్రమే అది బలపడి అభ్యాస అభ్యసించినటువంటి విషయాలపైన పట్టు సాధించడానికి అవకాశం ఉంటుందని ధార్నడైక్ అభ్యాస నియమం ద్వారా తెలియజేయడం జరిగింది. సాధనమున పనులు సమకూరు ధరలోనే అనేటువంటి నానుడి దీనికి వర్తిస్తుంది. ఎప్పుడైనా ఒక విషయాన్ని ఉపాధ్యాయుడు బోధించినప్పుడు దాన్ని అర్థమయ్యేటట్లు చేయడమే కాకుండా ఎక్కువ కాలం దాన్ని గుర్తుంచుకునేటట్లు చేయాలని ఈ నియమం ద్వారా తెలియజేయడం అనేటువంటిది జరిగింది. అయితే దీనిలో రెండు ఉపనియమాలు అనేటువంటివి ఉంటాయి. ఉపయోగ నియమం, నిరుపయోగ నియమం. అయితే ఒక విషయాన్ని అభ్యసించినప్పుడు దాన్ని మళ్ళీ మళ్ళీ పునశ్చరణ అనేటువంటిది చేసినప్పుడు మాత్రమే అది నిలకడ, ఆ విషయం అనేటువంటిది మనకు గుర్తుంటుంది, బలపడుతుంది మన మెదడులో. కానీ నిరుపయోగ, దీన్నే ఉపయోగ నియమం అని చెప్పిండు. నిరుపయోగ నియమం, ఒక విషయాన్ని నేర్చుకున్నాం, దాన్ని మనం పునశ్చరణ చేయలేదు, పునరభ్యాసము అనేటువంటిది చేయనప్పుడు ఆ విషయము అనేటువంటిది బలహీనపడే అవకాశం ఉంటుంది. ఏర్పడినటువంటి సంధానం అనేటువంటిది బలహీనపడవచ్చు లేదా క్షీణించడం అనేటువంటిది కూడా జరుగుతుంది. ఈ అభ్యాస నియమము అనేటువంటిది ఎక్కువగా పునశ్చరణ, పుర పునరభ్యాసములకు మరియు అతి అభ్యాసములకు కూడా ప్రాధాన్యతను ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఫలిత నియమం. ఫలిత నియమం మనకు నేర్చుకున్నటువంటి విషయము ఏదో విషయం వల్ల ఏదైనా ఒక రకంగా లాభం అనేటువంటిది కలిగినట్లయితే మంచి అనుకూలమైనటువంటి ఫలితం ఇచ్చినట్లుగా చెప్పవచ్చు. ఈ ఫలితాలు అనేటువంటివి అనుకూలంగా ఉన్నట్లయితే ఇంకా మనం విషయాలను నేర్చుకోవడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. అయితే ఉపాధ్యాయుడు కూడా విద్యార్థికి నిత్య జీవితంలో ఉపయోగపడేటటువంటి విషయాలను మనం ఎక్కువగా బోధించేటట్టు చేయాలి. మరియు వారికి అభ్యసన ఫలితాలు అనేటువంటిది సంతోషము మరియు ఆనందము, సంతృప్తిని కలిగించేటట్లుగా ఉండేటట్లు చూడాలి. వారి యొక్క అభ్యసనం అనేటువంటిది కూడా సంతోష వాతావరణంలో జరిగేటట్టు చూడాలి. అప్పుడే నేర్చుకునేటటువంటి విషయాల పట్ల ఇంట్రెస్ట్ కలుగుతుంది. ఎక్కువ విషయాలను నేర్చుకోవడానికి కూడా అవకాశం అనేటువంటిది ఉంటుంది. మళ్ళీ ఏంటంటే విషయాలను క్రమానుగతంగా బోధిస్తూ మూర్త విషయాలను బోధించిన తర్వాత అమూర్త విషయ విషయాలను బోధించడం, సరళ విషయాలను బోధించిన తర్వాత సంక్లిష్ట విషయాలను బోధించడం, తెలిసిన విషయాలను బోధించిన తర్వాత తెలియని విషయాలను బోధించడం ద్వారా సింపుల్ టు కాంప్లెక్స్ బోధన అనేటువంటిది విషయాలు ఉండడం ద్వారా విద్యార్థికి బాగా అవగతమయ్యేటటువంటి అవకాశం ఉంటుందని ఈ ఫలిత నియమం ద్వారా ధార్నడైక్ తెలియజేయడం జరిగింది. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. నా నేను ఇచ్చేటటువంటి వీడియోస్ అనేటువంటివి మీకు ఎప్పటికప్పుడు చేరేటటువంటి అవకాశం ఉంటుంది. Thank you very much.